హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and Vlogs. వాళ్ళు నేను చూపించబోయేది చాలా సింపుల్ అండి, రెసిపీ కాదు, కేక్ క్రమ్ కోట్ అనమాట. నేను హోమ్ బేకర్ అని కూడా మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా కేక్స్ చేస్తూ ఉంటాను ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి. మీరు ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే ఓన్లీ సుక్మా, మేము ఉండేది సుక్మా జిల్లాలో అండి. అక్కడ మీరు ఏదైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే టూ డేస్ ముందే నాకు ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను జస్ట్ స్టార్టింగే కాబట్టి పూర్తిగా మెటీరియల్ ఏది తెచ్చి పెట్టుకోను. ఆర్డర్ వస్తే ఆర్డర్ ప్రకారం తెచ్చుకొని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కేక్ అయినా క్రీమ్ అయినా ఏదైనా కూడా అప్పటి అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటానండి నేను. అందుకే two days or one day, at least one day ముందైనా నాకు ఆర్డర్ ఇచ్చినట్లయితే చేస్తాను. మీకు ఎవరికైనా ఫోన్ నెంబర్ కావాలి, ఎలా ఆర్డర్ చేయాలనేది కామెంట్ చేయండి. మీరు ఏ ఏ ఊరికి ఆర్డర్ కావాలనుకుంటున్నారో ఆ ఊరి పేరు కూడా రాస్తే అది అవైలబిలిటీ ఉంటే నేను నెంబర్ ఇస్తాను, లేదంటే నెంబర్ అనేది ఇవ్వను. ఇలా సింపుల్గా క్రమ్ కోట్ చేసుకున్నానండి. ఈ కేక్ చేసేటప్పుడు కేక్ మీద కాన్సన్ట్రేషన్తో వీడియో సెంటర్లో ఉందా సైడ్ ఉందా అనేది అబ్జర్వ్ చేసుకోలేదు. ఎందుకంటే లేట్ అయ్యే కొలది క్రీమ్ మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఫోన్ మీద అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. చాలా సింపుల్ ప్రాసెస్, చిన్న చిన్న ట్రిక్స్ తోటి చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఇది పైనాపిల్ ఫ్లేవర్ కేకు. మన దగ్గర pineapple, butterscotch and strawberry, chocolate అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. కానీ ఆర్డర్ ఇవ్వాలనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను, దానికి వాట్సాప్ చేద్దరు. కానీ మీకు ఈ కేక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటు ఒక ప్రాంక్ కేక్ కూడా చేశాను, అది ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. Thank you for watching. Like, share, subscribe. Bye.